వస్తాయి కాబట్టి 8 రోజులలో ఇంకా మనకు ఈ రోజుతో కలిపి 6 రోజులు ఉన్నాయి. మీరందరూ అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతూ కౌంటర్స్ కూడా దాదాపు 4 కౌంటర్లు పెట్టడం జరిగింది. ఇవి కాక ఇంకేదన్నా సమస్యల మీద మీరు ఇవ్వదలుచుకుంటే వాటిని కూడా తీసుకోవడం జరుగుతుంది. అది జనరల్ కౌంటర్లో తీసుకోవడం జరుగుతుంది. ఫామ్స్ నింపడానికే దాదాపు 4 కౌంటర్లు పెట్టడం జరిగింది. కాబట్టి తీసుకోండి అని చెప్పేసి కోరుతూ, చివరిగా బయట ఎవరో 50 రూపాయలకి 100 రూపాయలకి ఫామ్ అమ్ముతాము అంటే 4 దాన్ని మాకు అప్పగించాల, అంతే తప్ప 50 రూపాయలు పోతే పోయింది ఆయన ఫామ్ ఇస్తున్నాడు కదా అని కాదు. ఉచితంగా ఇస్తా ఉన్నాము. మీకు కావాల్సినన్ని ఫామ్స్ మీ గ్రామ పంచాయతీలోనే పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామానికి కూడా 10-15% అదనంగా ఇస్తున్నాం మేము. కొన్ని కుటుంబాలు ఎక్కువ వచ్చి ఉండొచ్చు, కుటుంబాలు పెరిగి ఉండొచ్చు. ఫామ్ లేకపోతే మేము పంపిస్తాం తప్ప దీని గురించి ఎవరు కూడా పాపకే మొదట కావాలనేమో మరి. కాబట్టి బయట ఉన్న ఇటువంటివన్నీ కూడా దయచేసి పుకార్లు నమ్మకండి. ప్రభుత్వం మీ దగ్గరకు వచ్చింది. ప్రభుత్వ ఉద్దేశం కూడా అధికారులే ప్రతి గ్రామానికి కూడా వెళ్ళి లబ్ధిదారుల నుంచి అప్లికేషన్లు సేకరించి ఆ వివరాలు భద్రపరిచి అర్హత గుర్తించి ఈ 5 పథకాలను కూడా మీ వరకు చేర్చాలన్నది ఉద్దేశం.